నంద్యాల న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యోగాంధ్ర కార్యక్రమానికి పకడ్బందీ ఏర్పాట్లు చేయండి. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది యోగాంధ్రలో భాగస్వామ్యం కావాలన్న జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాలలో కింగ్ కేఫ్ హోటల్లో దొంగల హల్చల్. నగదు, చక్కెర, బెల్లం, సిగరెట్ ప్యాకెట్లు చోరీ. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రాత్రిపూట గస్తీ పెంచండన్న హోటల్ యజమాని పురుషోత్తం వెల్లడి. నంద్యాలలో జొన్న సాగు చేసిన రైతుల నుంచి జొన్నలు కొనుగోలు చేసినట్టు పొగాకు రైతుల నుంచి పొగాకు కొనుగోలు చేయాలి. జిల్లా కలెక్టర్కు వినతి. సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి. సిఆర్పి భవానీపై దాడి చేసిన సిఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి, లేదంటే విధులు బహిష్కరిస్తాం, మరింత ఆందోళన చేస్తాం అన్న సిఐటియు డిమాండ్. నంద్యాలలో రెవెన్యూ డే వేడుకలు. కామ్రేడ్ సుధాకర్ ప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించిన రెవెన్యూ అసోసియేషన్ నాయకులు. నంద్యాల నలంద జూనియర్ కాలేజ్ విద్యార్థినులకు మహిళా చట్టాలు, చైల్డ్ మ్యారేజ్, శక్తి యాప్పై అవగాహన జరిపించిన సిఐ జయరాం. నంద్యాల ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని కోరుతూ కార్మిక సంఘాల రాస్తారోకో. కార్మికులను విస్మరిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పతనం ఖాయమని హెచ్చరిక. Nandyal State Bank of India డెబ్బైవ వార్షికోత్సవం. స్టాఫ్ యూనియన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.